ఓ పాట పాడరా ఇప్పుడు గదాల నాకు పాటలు రావు సార్ మరి రావు సార్ ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పకుండా వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ పెట్టి మేనేజ్ చేస్తానండి నాగరాజు గారు సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరు ఇబ్బంది పడతారు ఏదైనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చదువుతాను చెయ్యి చెయ్యి ఇంకా చాలా లేకపోయినా కుట్ నాగనాథ్ గారు మసుక మసుక చీకటిలో లో మల్లె తోట వెనకాలేల కలుసుకో మీ మన శైలని దొరుకుతుంది మన శైలని దొరుకుతుంది

ఏమిటా నువ్వు వచ్చావేంట్రా అవున్రా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే లో సోదేడతావా సోది నేనేమో నీ కోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నీది పెనాల్టీ మాదా డబుల్ అందరి దగ్గర కలెక్ట్ సార్ పితృడి చెప్తున్నావు ఈ ఎవడై భోగి హెడ్ మాస్టరా అవును రే ఇందాక అలా కొట్టేసావు ఏ అనుకుంటా మీరు మాట్లాడి పడుకుందా మే ఎక్కడ నిద్ర లేకుండా ఫీల్ అవుతుంటే మీరు పడుకుంటారా అయ్యే కుదరవు ఇక మేము పడకము చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసలి నన్ను గోమే కొట్టాడు నేను ఎంత ఫీల్ అవ్వాలా ఇంగ్లీష్ చూసా రేపు తెల్లారేసరికి నీది ముసలి సాతీ గల్లంతో పోతే నా పేరు ఎంటేశ్వరరావు కాదు వైజాగ్ లో మాత్రం పెట్టుకోళ్ళు అందరూ మాయ అయిపోయారు సేవలు కూడా దొరకలేదు పీకిలు పీకిలు కోసేస్తా జాగ్రత్త నువ్వు చంపేయమంట చంపేలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా దాదాపు కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు నరకం ఎంట్రెన్స్ లో ఉంటారా నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈబడిపోయాడు వచ్చేస్తుంది లేమైంది ఇదిగో ఈ అమ్మాయి ఎప్పుడు పోలీసులు ఫోన్ చేస్తున్నావు అమ్మా అమ్మా

అన్యాయంగా ఇంకా రాత్రితో గొడబడి చంపేస్తాను బెదిరించలేదు మాట్లాడి పోలీసులు ఫోన్ చేయండి మనం పోలీస్ స్టేషన్ మంటలు చేయడానికి వచ్చావా రే ఎవడో అనామకుడు వచ్చి నా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ కన్న తండ్రి అలాగే రియాక్ట్ అవుతారా అంత మాత్రం చెప్పేస్తావా నోటు వచ్చి మాడితే నరికేస్తాను చదవాలరా నరికేస్తావా వాళ్ళని నరికేసి వచ్చా మమ్మల్ని నరికేస్తావా నరికేరా ఇలా నరుక్కుంటూ పోతే భూమి మీద మనిషిని ఎవడ మిగలరా ఒరేయ్ సూర్యబాబు నీకు దండ పెడతాను నేను దాని కట్టడం ఏంట్రా నోటితో నువ్వే కదా అన్న ఒరే తాయిదే తొమ్మే అంటావు అంటే మాత్రం చేసేస్తావా ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం ఎందుకు తెలుసు కదరా కరెక్ట్ అనుకో నీ గురించి పూర్తిగా తెలిసినా మాకే నేను ఇక నువ్వు చంపలేదంటే మన శత్రులే అందుకే ఈ పోలీసుల భారిన తప్పించుకోవాలంటే మనకి పోలీస్ అకాడమీ కరెక్ట్ రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మనం వివరాలు ఎవరికి తెలియ నీ బద్దకమే మనల్ని కాపాడిందిరా మళ్ళీ నచ్చేసారా రమణ అవునరా జగదాంబా చౌదరి గారు మన జీవితాలు మలుపులు తిరుతాయన్నారు మా జీవితాలు మలుపులు తిరుగుతాయని చెప్పావు ఏ ఇంకా తిరగలేదా జీవితాలు తిరగలేదరా మేము తిరుగుతున్నాం మలుపులన్నీ చెడగ ఏదో పేడ మొహం వేసుకొని పనికి మళ్ళీ భాష భాష ప్రధానం భాష తొక్క దేవుడు చల్లగా చూసి మేము వైజాగ్ తిరిగి రావటం అంటూ జరిగితే నన్ను గా దేవుడి దగ్గరే పంపించేస్తాను వత్తో ఆగిపోయేదవా ఏంటో వద్దు నీ చెప్రా లోగడ వెంకీ అనే కుర్రవాడికి నేను చెప్పింది చెప్పినట్టు జరిగిందనే ఆనందంలో నాకు సన్మానం చేస్తానంటున్నాడు నాకు ఈ ఆడంబరాలవి నచ్చవు వద్దు అంటున్నాను మీరు చెప్పింది జరిగితే మేము కూడా సన్మానం చేస్తాం స్వామి దుర్మార్గులు వాళ్ళు మనుషులు కాదు అన్యాయంగా చంపేశారు ఎవరు వాళ్ళే సార్ ఆ నలుగురే నలుగురా వాళ్ళ బర్త్ నంబర్స్ వాళ్ళకి రిజర్వేషన్ లేదు సార్ రిజర్వేషన్ లేకుండా ట్రావెల్ చేసి సీసీ వాళ్ళ క్లోజ్ అని ఆయన మేనేజ్ చేశాడు క్లోజ్ ఏ ఆర్టిసి ఇస్తారండి తీసుకురండి వాళ్ళతో పాటు మందు కొట్టాడు సార్ ఎవరు వాళ్ళు ఎవరు సార్ ఆ నలుగురు ఎవర్రా వాళ్ళ ఫ్యాన్స్ సార్ ఫ్యాన్స్ యా నువ్వు ఎవరు సినిమా యాక్టర్ రా ఫ్యాన్స్ అంటానికి చెప్పు ఎవరు అమ్మతో నాకు తెలుసు సార్ తెలియదా తెలుసు సార్ తెలియకుండా మందు కొట్టారు వాళ్ళతో నేను మందా ఇట్లా నీడి చెప్పినా సార్

మరి ఎవరు ఎవరు మీ అబ్బా కొంపెన్సేషన్ అడిగాడు అకాడమిక్ ట్రైనింగ్ వచ్చి నెస్ అయినా రేపు ఒకసారి వస్తే ఐడెంటిఫికేషన్ కోసం కొంతమంది క్రిమినల్స్ ఫోటోలు చూపిస్తాం అను హిమస్ పెట్టాయన్న మీ ఫాదర్ సామాన్లు రూమ్ లోనే వెళ్ళి కలెక్ట్ చేసుకోండి సెక్యూరిటీగా కానిస్టేబుల్ మీతో పంపిస్తున్నాను జస్ట్ ఇన్ కేస్ వెల్కమ్ వెల్కమ్ టు ఏపీ పోలీస్ అకాడమీ బ్యాచ్ టూ థౌజండ్ ఫోర్ మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసు అనుకుంటారు లైన్లో చూడడానికి వెరీ గుడ్ మంచి సెన్సాప్ మీ దగ్గర ఒట్టి నీ దగ్గర ఇలాంటి జోకులు ఎవరు ఉంటే ఇప్పుడేసేయండి వేసేయండి ఎందుకంటే కాసేపట్లో మొగుడు వస్తాడు ఆయన ముందు ఇటువంటి జోకులు అయితే మిమ్మల్ని కాకుండా కాల్చండి కాసేస్తాడు Good morning, sir. Good morning. Huh? huh? <laughs> huh? రింగ్ టోన్ సార్ రింగ్ టోన్ ఏ పాట వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వర వెన్నెల్లో అంత హాయిగా ఉంటుందా సార్ ఎండలో ఇంకా హాయిగా ఉంటుంది తెలుసా తెలియదు సార్ అయితే తెలుసుకో ఈరోజు అంతా ఎండలో పరిగెత్తు ఎంత హాయిగా ఉంటుందో రేపు నాకు పాట పాడి చెప్పు సార్ గో టేక్ ద గన్ అండ్ రన్ మూడు నెలలు కళ్ళు మూసుకుంటే ట్రైనింగ్ పూర్తి చేసేయచ్చు